అండి నమస్తే, welcome back to Chandrika's Kitchen. Chandrika's కిచెన్లో పిల్లలందరూ ఎంతో ఇష్టంగా తిని క్రిస్పీ క్రిస్పీగా స్నాక్స్ని ప్రిపేర్ చేస్తున్నామండి. ఇది మనం ఎటువంటి మైదా వాడకుండా కేవలం గోధుమ పిండితోనే కరకరలాడి క్రిస్పీగా ఉండే విధంగా మనం ప్రిపేర్ చేసేస్తున్నాం. చాలా అంటే చాలా బాగుంటాయండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారనమాట. నేను దీంట్లోనికి వన్ కప్పు వరకు గోధుమ పిండిని తీసుకున్నాను అనమాట. దీంట్లో రుచికి సరిపడా ఉప్పును వేసేసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసేసుకుంటున్నానండి. అదేవిధంగా మనం పిండిని కలిపే ముందర నేను దీంట్లోనికి ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఈ విధంగా రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని పిండిని కలుపుకోవాలన్నమాట. పిండిని ఈ విధంగా కలుపుకున్నాక నేను మీకు వీడియో చూపిస్తున్నా కదా, ఒకసారి అట్లాగా ముద్దగా రావాలన్నమాట. ఒకవేళ మనకు అలా కనుక రాకపోయి ఉంటుంటే ఇంకో ఒక two tablespoons oil add చేసుకొని చూసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. తర్వాత దీంట్లోనికి మనం ఒక కప్పు వరకు తీసుకున్నాం కాబట్టి గోధుమ పిండిని అరకప్పు వరకు వాటర్ పడతాయన్నమాట. పిండి కన్సిస్టెన్సీ అనేది నేను మీకు వీడియోలో చూపిస్తున్నా కదండి, ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇది గోధుమ పిండి కాబట్టి మనం దీన్ని ఒక వన్ అవర్ తర్వాత నానబెట్టేసుకున్నాక చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఈ విధంగా చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకున్నాక నేను వీటిని పూరీ ప్రెస్లోకి వేసేసుకొని చిన్న చిన్నగా ప్రిపేర్ చేసేసుకున్నాను అనమాట. నేను వీటిని ఈ విధంగా చాకుతోటి ఘాట్లు పెట్టేసుకోవాలి. మనకి స్క్వేర్ షేప్ కావాలంటే స్క్వేర్ షేపు, లేకపోతే ట్రయాంగిల్ షేప్ కానీ ట్రయాంగిల్లోనే మనం చేసుకోవచ్చు అనమాట. నేనైతే మటుకు ఈ షేప్ చేసేసుకుంటున్నానండి. సో ఈ విధంగా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. అదేవిధంగా మిగతా అన్ని చపాతీలను కూడా ఒత్తేసుకొని ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా అన్నీ చేసేసుకున్నాక స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకుందామండి. ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండాలన్నమాట. మీడియం హీట్లో ఉన్నాక తర్వాత ఒక్కొక్కటి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న chips అన్నిటిని కూడా వీటిలోకి వేసేసుకొని మొత్తాన్ని ఈవెన్గా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. మనం ఫ్రై చేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే మెత్తగా అవుతాయండి. ఫస్ట్ క్రిస్పీగానే ఉంటాయి. మనకి ప్రాసెస్ అంతా చేసేసుకొని అయిపోయాక మనం స్టోర్ చేసుకోవడానికి పూర్తిగా ఆరిపోయినాయి అనుకుంటాము, కానీ లోపల మెత్త మెత్తగా ఉంటాయన్నమాట. సో అలా రాకుండా ఉండాలి అంటే కనుక స్టవ్ని మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని అన్ని వైపులకి టర్న్ చేసేసుకుంటూ light grow golden brown colour వచ్చేంత వరకు కూడా మనం వీటిని ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఈ ఒకటి మనం మనం గమనించుకోవాలి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల మెత్తబడిపోతాయి అన్నమాట. వెంటనే స్టోర్ చేసుకోవడానికి కూడా మనకి పనికి రాకుండా అయిపోతాయి అన్నమాట. చిన్న చపాతీ మాదిరి అయిపోతాయి. సో నేను మీకు వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే కనుక క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడుతూ పిల్లలందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారన్నమాట. ఈవినింగ్ టైం మనం పిల్లలు స్కూల్ నుండి వచ్చినప్పుడు మీరు ఒకసారి ఇలా చేసి పెట్టండి, చాలా అంటే చాలా బాగుంటాయండి. ఎంత ఎంత తిన్నా కానీ ఈజీగా తింటున్న కొద్దీ తినాలనిపించే కరకరలాడే godhuma pindi Chips అండి. సో మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Thank you for watching.